మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో రెబల్ స్టార్ గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి Prabhas ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ హీరోగా మారిపోయారు. ఈయన వరుస పాన్ ఇండియా సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. త్వరలోనే Prabhas కల్కి సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. ఈ సినిమా జూన్ 27వ తేదీ రాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను కూడా మొదలుపెట్టారు. ఇదిలా ఉండగా Prabhas ఒక ఇంటర్వ్యూ సందర్భంగా తన ఫేవరెట్ సాంగ్స్ గురించి చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో దేవిశ్రీ ప్రసాద్ ఎంతో అద్భుతమైన సంగీత దర్శకుడుగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఈయన సినిమాలోని పాటలు అంటే ఎప్పటికీ కొత్త ట్రెండ్ అనేలాగే ఉంటాయని చెప్పాలి. ఈ క్రమంలోనే దేవిశ్రీ ప్రసాద్ Prabhas కాంబినేషన్ లో వచ్చిన Varsham సినిమాలోని పాటలంటే తనకు చాలా ఇష్టమని Prabhas తెలిపారు. ఇక ఈ సినిమాలోని పాటలు తన ఆల్ టైమ్ ఫేవరెట్ ఆల్బమ్ అంటూ Prabhas వెల్లడించారు. దేవిశ్రీ మ్యూజిక్ అలాగే పాటలలోని రీ సౌండ్ తనకు చాలా బాగా నచ్చుతుందని తెలిపారు. ఈ సినిమా తర్వాత తనకు Jalsa సినిమాలోని పాటలు అంటే కూడా చాలా ఇష్టమని Prabhas తెలిపారు. ఇక దేవిశ్రీ Prabhas కాంబినేషన్ లో వచ్చిన మరో movie Mirchi. ఈ సినిమా కూడా ఇలాంటి సక్సెస్ అందుకుందో మనకు తెలిసిందే. ముఖ్యంగా ఈ సినిమాలో పండగలాదిగి వచ్చావే అనే పాట మొదటిసారి వినగానే చాలా బాగా నచ్చింది. ఈ పాటను ఒక 150 సార్లు విని ఉంటాను అంటూ ఈ సందర్భంగా Prabhas చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.